నువ్వు చాలా దుష్ట దుర్మార్గురాలివి అపూర్వ, కానీ శరత్ చంద్రపై నువ్వు చూపించే ప్రేమ చా మాత్రం అసలైంది. నీకు అల్లుడు గారంటే ప్రాణం కదా, అతని మీద ఎక్కడి మీదే నువ్వు చాలా ప్రేమ చూపిస్తూ ఉంటావు కదా అని గోరింటాకు అనడంతో అవును పిన్ని, బావంటే నాకు ప్రాణం, బావకి ఏమైనా నేను తట్టుకోలేను అని అపూర్వ చెప్తుంది. వెంటనే అపూర్వ శరత్ చంద్రకి కాల్ చేస్తుంది. బావా బావా ఎక్కడున్నావు బావా, ఇంకా ఇంటికి రాలేదేంటి బావా అని అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే అపూర్వ నేను గెస్ట్ హౌస్ లో ఉన్నాను, భూమిని కానీ ఆ కేపీని కానీ తలుచుకుంటుంటే నాకు కోపంతో రగిలిపోవాల్సి వస్తుంది. అసలు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. నేను ఇక్కడ తాగుతూ ఉన్నాను, ఈ రాత్రికి నేను ఇంటికి రాలేను అపూర్వ అని శరత్చంద్ర అంటాడు. బావా వాళ్ళనందరినీ తలుచుకోవడం ఎందుకు బావా, మంచి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది బావా, నువ్వు చాలా మంచివాడివి, నీకేమీ కాదు, నువ్వు కోపం తెచ్చుకోకుండా ఇంటికి వచ్చేసే బావా అని అపూర్వ అంటే ఈ రాత్రికి నేను రాలేనులే అపూర్వ, ఎందుకంటే నాకు ఇలా కోపంగా ఉన్నప్పుడు డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు ఒంటరిగా ఉండటమే నాకు నచ్చుతుందని నీకు కూడా తెలుసు కదా, నేను ఉదయాన్నే వచ్చేస్తానులే అని చెప్పటంతో అలాగే బావా నీ ఇష్టం అని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. బావా చాలా డిస్టర్బ్డ్ గా ఉన్నాడు, చాలా బాధపడుతున్నాడు, ఏంటో బావాకి ఇలా జరిగింది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత గగన్ భూమి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. ఏంటి భూమి ఏమి మాట్లాడవేంటి, అలా సైలెంట్ గా కూర్చున్నావేంటి అని గగన్ చెప్తున్నా కూడా భూమి మౌనంగా నవ్వుతూ ఉంటుంది. భూమి నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కదా, ఉండు నేను ఇప్పుడే తీసుకువస్తాను అని గగన్ కార్ దిగి కార్ ని పక్కన ఆపేసి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే శరత్ చంద్ర దగ్గర నుంచి భూమికి ఫోన్ కాల్ వస్తుంది. నా హలో నాన్న అని భూమి అనగానే ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ నటనతో నన్ను నా ఇంట్లో వాళ్ళనందరినీ కూడా పిచ్చి వాళ్ళని చేసి ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నావు అని శరత్ చంద్ర అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. నాన్న అది అది అని అదేంటంటే అని భూమి అంటుంది. నువ్వు ఇలా నసుకుతున్నావు అంటేనే నాకు అర్థమయ్యింది, నువ్వు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు వాడితోనే వెళ్తున్నావు కదా, మీ ఇద్దరికి ఇష్టమైనప్పుడే నేను మీతో కలిసి ఉంటానని చెప్పావు, పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పావు, ఇవన్నీ కూడా నటన మాటలే కదా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అది కాదు నాన్న అని భూమి అంటుంటే ఇంకేం మాట్లాడకు, నువ్వు నన్ను పిచ్చివాణ్ణి చేయడానికి నా జీవితంలో అడుగు పెట్టావు, నువ్వు నా చేత మందు మాన్పించానని చెప్పావు, కానీ ఇప్పుడు నువ్వు నన్ను మన్ని పిచ్చివాణ్ణి చేసి వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు అదే మందుని నేను గెస్ట్ హౌస్ లో కూర్చొని తాగుతూ ఉన్నాను, నువ్వు మాత్రం చాలా సంతోషంగా నన్ను వెర్రివాణ్ణి చేసి వెళ్ళిపోయావని నవ్వుకుంటూ అక్కడ ఉంటావు కదా, నిజంగా నువ్వు తప్పు చేయకపోయి ఉంటే నువ్వు నా కాళ్ళు పట్టుకొని నాన్న నేను ఏ తప్పు చేయలేదు, నేను మిమ్మల్ని మోసం చేయలేదు అని నా కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకునేదానివి, కానీ నువ్వు ఆ పని చేయకుండా వాడితో వెళ్ళిపోతున్నావు, నువ్వు నన్ను మోసం చేశావు చీ అంటూ శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో నాన్న, ఆయన నన్ను బలవంతంగా తీసుకువెళ్తున్నారండి, మీతో ఎలా చెప్పను, మీరు మళ్ళీ తాగడం మొదలు పెట్టారా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ ఐస్ క్రీమ్ తీసుకొని డ్రైవింగ్ సీట్ లో కూర్చొని భూమి ఇదిగో ఐస్ క్రీమ్ అని పక్క సీట్ లో చూడగా భూమి ఉండదు. అప్పటికే భూమి రోడ్డుపై పరుగులు పెడుతూ వెళ్ళిపోయి ఉంటుంది. ఇక గగన్ ఆ చుట్టుపక్కల మొత్తం కూడా భూమి భూమి అంటూ గట్టిగా అరుస్తూ వెతుకుతూ ఉంటాడు. భూమి ఏమో పరుగులు పెడుతూ శరత్చంద్ర గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేస్తుంది. భూమి రాగానే అక్కడ చీకటిగా ఉండటంతో లైట్ వేద్దామని డోర్ వైపున దగ్గర చేయి పెట్టి తడుముతూ ఉంటుంది. అక్కడ వంశీ ఉంటాడు. వంశీ భూమిని తోసేసి పారిపోతూ ఉంటాడు. ఎవరు ఎవరు అని భూమి అరుస్తూ ఇక వంశీ పారిపోవటంతో అక్కడంతా చీకటిగా ఉండటంతో లైట్ వేసేసి నేరుగా లోపలికి వస్తుంది. అక్కడ శరత్ చంద్ర రక్తపు మడుగుల్లో ఉంటాడు. వెంటనే భూమి నాన్న నాన్న ఏమైంది నాన్న అని శరత్ చంద్రని తిప్పి చూస్తూ ఉంటుంది. మందు సీసా బాగా లోతుగా దిగబడి ఉండటంతో రక్తపు మడుగులో ఉన్న శరత్ చంద్రని చూసి నాన్న అంటూ భూమి ఏడుస్తూ ఆ గుచ్చుకున్న సీసాని చేత్తో తీసి లాగి పడేస్తుంది. సరిగ్గా అప్పుడే శరత్ చంద్ర దగ్గర నుంచి అతను పోలీసుల్ని తీసుకొని అక్కడికి వస్తాడు.
ఉన్న
ఏ ఏంటి ఒకసారి పొడి చేసి రెండోసారి మళ్ళీ తీసిపోవడానికి ట్రై చేస్తున్నావా అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, అయ్యో ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు, ఈయన మా నాన్న, నేనెందుకు పొడుస్తాను అని భూమి అంటుంది. చూడండి, ఆమె చేతిలో ఉన్న దానిని తీసుకోండి, వాటిపై వేలి ముద్రలు ఉంటాయి, ఎవిడెన్స్ కోసం కావాలి అని ఇన్స్పెక్టర్ చెప్తే మా నాన్నని నేనెందుకు పొడుస్తాను అని భూమి అంటుంది. ఏంటి ఈవిడ ఈ నిజంగానే ఈయన కూతురా అని ఇన్స్పెక్టర్ అతన్ని అడుగుతూ ఉంటే, కూతురు లాంటిది సొంత కూతురు అయితే కాదు, కూతురులా చూసుకున్నారు, ఈ రోజు ఇవన్నీ ఇంట్లో నుంచి గెంటేశారు అని అతను చెప్ ఇప్పుడు నాకు అర్థమైంది, నిన్ను ఇంట్లో నుంచి గెంటేశారని కోపంతో నువ్వు ఇతన్ని చంపాలని చూసావు అంతే కదా అని వీడిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి కానిస్టేబుల్స్ అని చెప్పటంతో నాన్న నాన్న నాకు తెలీదు అని భూమి ఏడుస్తూ ఉంటుంది.
తాడు
సార్ ఇతడు ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు సార్ అని అక్కడున్న అతను చెప్పడంతో అవునా అయితే హాస్పిటల్ కి తీసుకువెళ్ళండి అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఇక భూమిని కానిస్టేబుల్స్ లాక్కు వెళ్తూ ఉంటే నాన్న నాన్న అని భూమి ఏడుస్తూ వెళ్తూ ఉంటుంది. గగన్ భూమి కోసం శారద పూర్ణి గుమ్మం బయట నిల్చొని ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అప్పుడే గగన్ కార్ రావటంతో ఇక శారద చాలా సంతోషంగా గగన్ వైపు చూస్తూ వస్తూ ఉంటే గగన్ బాధపడుతూ శారద దగ్గరికి వస్తారు. ఏరే గగన్ భూమి ఎక్కడ్రా అని శారద అడగడంతో గగన్ జరిగిన విషయం మొత్తం కూడా చెప్తారు. నేను ఐస్ క్రీమ్ తీసుకొచ్చే లోపల భూమి లేదు అని చెప్పటంతో అదేంటి భూమి అలా ఎలా వెళ్ళిపోయింది అని శారద అంటుంది. నేను ఇంకా నమ్మలేకపోతున్నాను అన్నయ్య, భూమి వెళ్ళిందంటే అని పూర్ణి అంటుంది. నువ్వు భూమి వెళ్ళిందంటే నమ్మలేకపోతున్నావు, నేను ఇంకా భూమి ప్రేమని నమ్మలేకపోతున్నాను అని గగన్ అంటాడు. అదేంట్రా గగన్ అలా మాట్లాడుతున్నావు, నీ కోసమే కదా ఆ ఇంటిని వదిలేసుకుని వచ్చింది, నీ ప్రేమ కోసమే కదా అని శారద అంటుంది. నిజంగా భూమి నన్ను ప్రేమిస్తున్నది అయితే ఆ రోజు శరత్చంద్ర ఇంటికి వెళ్ళినప్పుడు వచ్చేలమ్మా, కానీ అప్పుడు రాలేదు. సరే నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నా ఆఫీస్ చుట్టూ తిరిగింది. సరే ఇప్పుడు నేను తీసుకొస్తున్నాను కదా, ఇప్పుడైనా మరి నాతో రావాలి కదా, నేనేమైనా బలవంతంగా తీసుకొస్తున్నానా లేదే, మరి నాతో రాకుండా ఎందుకు వెళ్ళిపోయింది? ఇద్దరు కావాలనుకుంటే దాంట్లో అర్థం ఏముందమ్మా, జీవితాంతం నాతోనే కదా కలిసి ఉండాల్సింది, మరి ఇద్దరు కావాలని ఎలా మాట్లాడుతుంది? ఆ శరత్ చంద్ర ఒప్పుకోలేదని నా నుంచి తప్పించుకొని తిరగటం ఏంటమ్మా, అసలు ఇందులో అర్థమే లేదు అని గగన బాధపడుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడు శారద గగన్ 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 గడ్డం పట్టుకొని ఎలాగైనా అర్థం చేసుకోవటమే గగన్, కానీ అపార్థం మాత్రం అస్సలు చేసుకోకూడదు. మగాడు ప్రేమను అర్థం చేసుకున్నంతగా ఆడదాని ప్రేమను అర్థం చేసుకోవటం చాలా కష్టం. నువ్వే ప్రాణమైనా నీతో చెప్పుకోలేని కష్టం తన మనసులో ఏదో దాచుకుని ఉంది, అదేంటో నువ్వే తెలుసుకోవాలి, అంతేకాని అపార్థం చేసుకోకు. చెప్పలేని ఆ కష్టాన్ని మనసులోనే దాచుకొని ఒక పక్క నిన్ను మోసం చేస్తున్నానని తను, ఇంకో పక్క నేను నీకు నిజం చెప్పలేకపోతున్నానని ఆ చిట్టి తల్లి మనసు ఎంత విలవిలలాడిపోతుందో అని శారద చెప్తుంటే అమ్మ చెప్తుంది నిజమే అనిపిస్తుంది అన్నయ్య, నువ్వు భూమికి వచ్చిన కష్టమే కష్టమేంటో నువ్వే అడిగి తెలుసుకోవాలన్నయ్య అని పూర్ణి అంటే మళ్ళీ తను ఎప్పుడు కనిపిస్తుందో నేను ఎప్పుడు మాట్లాడతాను అని గగన్ అంటే నిన్ను వదిలి భూమి ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి ఎక్కువ దూరం వెళ్ళలేదు అన్నయ్య, ఏమో ఈ రాత్రికే తిరిగి నీ దగ్గరికి వచ్చేస్తుందేమోనని పూర్ణి అంటే ఒకవేళ అలా వచ్చేదే అయితే నాతో చెప్పకుండా ఎందుకు వెళ్తుంది పూరి అని గగన్ బాధపడుతూ ఉంటాడు. ఇక భూమిని లాకప్ లో పడేస్తారు. Sir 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 please sir, నేనే తప్పు చేయలేదు సార్, మా నాన్నకి ఎలా ఉందో చెప్పండి సార్, నా నేను మీకు దండం పెడతాను సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్, అది నేను చేయలేదు సార్ అని భూమి కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఏ నోరు మూసుకో, ఎందుకు అలా అరుస్తున్నావు అని పోలీసులు అరుస్తూ ఉంటారు. ఇక్కడేమో శరత్ చంద్రకి ఆపరేషన్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అప్పుడే అపూర్వ, నక్షత్ర, గోరింటాకు అందరూ కూడా పరుగులు పెడుతూ హాస్పిటల్ కి వస్తారు. ఆపరేషన్ థియేటర్ ఎక్కడ అని అపూర్వ అడిగేసి ఇక పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటే కావాలా ఉన్న పోలీసులు వెళ్ళటానికి వీల్లేదు, ఆపరేషన్ జరుగుతుంది, వెయిట్ చేయండి అని అడ్డుకుంటూ ఉంటారు. నా బావ అంటే నాకు ప్రాణం అని అపూర్వ కుప్పకూలి ఏడుస్తూ తల కొట్టుకుంటూ ఉంటుంది. బావా బావా అని అపూర్వ ఏడుస్తూ తల ఉంటే అన్నయ్యకి ఏమీ కాదు అని అన్నయ్యకి బాగవుతుంది అని మీరా సర్ది చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. నక్షత్ర కూడా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే ఏడవకు నక్షత్ర, ఏమీ కాదులే అని గోరింటాకు ధైర్యం చెప్తూ ఉంటే ఇక్కడ భూమి లాకప్ లో కుప్ప కుప్పలు అయ్యి ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్లు బయటికి రాగానే మా బావ అవుట్ ఆఫ్ డేంజర్ కదా, చెప్పండి డాక్టర్, చెప్పండి డాక్టర్ అని అపూర్వ ఏడుస్తూ ఉంటే మేము ఆపరేషన్ అయితే పూర్తి చేశాము, పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది, ట్వంటీ ఫోర్ అవర్స్ గడిస్తే కానీ ఏమీ అర్థం చెప్పలేము అని డాక్టర్లు వెళ్ళిపోతారు. అయ్యో బావని చూడు చూడు అని అపూర్వ గుండెలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది.
చూడు.
ఎవరు మా బావని ఎవరు ఇలా చేసింది, ఎవరు ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరు అని అపూర్వ పోలీసుల్ని నిలదీస్తూ ఉంటే ఎవరో ఒక అతను ఫోన్ చేస్తే మేము స్పాట్కి వెళ్ళాము, ఒక అమ్మాయి ఇతన్ని చంపుతూ మేము చూసాము, ఆవిడ్ని అరెస్ట్ చేసి ఆ అమ్మాయిని లాకప్ లో పెట్టాము అని పోలీసులు చెప్తారు. ఎవరా అమ్మాయి అని అపూర్వ అడగటంతో అమ్మాయి పేరు భూమి స్టేషన్ లో ఉంది అని చెప్పటంతో ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ వెళ్తూ ఉంటుంది. ఏంటి అన్నం పెట్టిన చేతుల్ని భూమి ఇలా చేసిందా అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక అపూ అపూర్వ కోపంతో రగిలిపోతూ స్టేషన్ కి వచ్చి భూమిని ఏం చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకో.